హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనమైతే మదనపల్లి దగ్గర ఉన్న అంగల్లో అనే ఊర్లో అయితే మనం అయితే ఉన్నాము. ఈ మదనపల్లికి టమాటాలు ఎంత ఫేమస్, అదే విధంగా అంగళ్ళకి టమాటా నారు అంతే ఫేమస్. ఇక్కడ వచ్చేసి మదనపల్లి ఏం పెద్ద నర్సరీలు లేవు, అన్ని నర్సరీలు అంగల్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువగా అంగల్లో నర్సరీలో కూడా ఎక్కువగా ఫేమస్ అయిన నాయుడు అన్న, అంటే రాజగోపాల్ నాయుడు ఈయన పేరు వచ్చేసి, ఈయన దగ్గర అయితే మనం అయితే ఈ రోజు ఉన్నాము. ఈయన వచ్చేసి ఇతరు వచ్చిన నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు డిగ్రీల ఎండలో కూడా టమాటాలు పండటం లేదనేసి ఈయన సాయి చిత్రం ఈయన కూడా ఒకటిన్నర ఎకరా టమాటా పెట్టి పండించడం అయితే జరిగింది. ఎక్కువగా నారైతే ఇతరు అమ్మినాడు. అదే విధంగా ఈయనకైతే టమాటా నర్సరీలు కూడా రెండో మూడు ఉన్నాయంట. ఆంధ్ర తెలంగాణ కూడా పగిలైతే సప్లై చేస్తాడు, ఎక్కువగా అంటే పార్సల్ చేస్తాడు. ఏడు కూడా ఎక్కువ మంది కస్టమర్లు ఉన్నారు. అదే విధంగా వచ్చేసి ఇతరు ఈ ఎండలకు భయపడి అయితే ఈయన కూడా టమాటా పెడదామనే ఉద్దేశంతో అయితే టమాటా పెట్టినానని చెప్పినాడు. మనం అయితే ఈ రోడ్డుని పోతా అంటే చూస్తే ఏమన్నా ఇది టమాటా మంది అని అంటే ఊ అంటే వచ్చి చూసినాము. ఆయన కాదా ఎంత ఎంత పెట్టినా ఉన్నా టమాటా?
హాయ్. ఒకటిన్నర ఎకరా నాటి.
ఒకటిన్నర ఎకరా పెట్టినారా? ఎట్లా సింగిలా డబుల్ అనా?
డబుల్ నాటినాను, కొంచెం సింగల్ ఉంది. ఇదంతా సింగల్, వేరే వేరే చోట డబుల్ వేసి
ఇదంతా సింగిల్, వేరే డబుల్ నాటినారా? ఎన్ని గంటలు వేసినారు పేపరు?
పేపరు పదకొండు కట్టలు వేసి, పదకొండు లోపల ఒక ఆరు, మొత్తం పదిహేడు కట్టలు వేసి.
పదకొండు గంటల, ఆరు, పదిహేడు గంటలు. కాదనా ఇప్పుడు మనకి ఎక్కువగా నార్లు వేసేటప్పుడు మనం నాటితే రేట్లు రాదనేది ఒక పాయింట్ కదా, కానీ నార్లు పోయే టైంలోనే కూడా మీరు కూడా నాటినారే.
పోయేటప్పుడు అంటే ఎండల పరిస్థితి బట్టి పంట రాదనే ఉద్దేశంతో
ఎండల పరిస్థితి తక్కువగా ఉంది
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈసారి రేట్ వస్తుంది అని తెలుసు, కన్ఫామ్ తెలుసు కాబట్టి నాటినాం.
ఏమో అంటే జనాలు రైతులు అందరూ చెప్తారు కదా, ఏమంటే నర్సరీ వాళ్ళకి తెలిసిపోతుంది రేట్ ఉంటుందా ఉండదనే ఉద్దేశం అయితే అందరికీ వాళ్ళైతే చెప్తారు కదా.
టెంపరేచర్ ఈసారి ఉండే విధానం బట్టి ఖచ్చితంగా అమ్ముతాయనే ఉద్దేశంతోనే నాటినాం.
అయితే టెంపరేచర్ అంటే ఇప్పుడు కూడా ఢిల్లీలో నలభై మూడు నలభై ఐదు అంటారు కదా, ఇది నిజం అబద్ధం అయితే తెలియదు కానీ న్యూస్ లో కానీ సెల్ అయితే మనం అయితే యూట్యూబ్ లో చూడడం అయితే ఎండ ఎక్కువ, ఓ పక్క ఎండ కొడుతుంది, ఓ పక్క వాన కొడుతుంది,
ఉంది ఎండ అయితే ఎక్కువ విపరీతంగా ఉంది. ఇప్పుడు కూడా చూడు బాగా చల్లగా ఉంది, కానీ చెమటలు వస్తున్నాయి, ఉంది.
చెమటలు వస్తున్నాయి. కాదన్నా మీరు ఈ విధంగా అంటే ఎవరివి ఈ స్టేజ్ లో ఉండే రెండో పురి కట్టిన చెట్లు ఈ విధంగా ఎవరివి లేవు. మీరు ఇంత మీరు మాత్రము దిగుబడి తీసేదానికి కారణం ఏమన్నా ఇంత చెట్టు పెంచడానికి కానీ ఏమన్నా
బాగా ఆవులెరువు వేసిన కాంప్లెక్స్ అవి పిండి అంతా వేసిన, ఇంకా మళ్ళీ డ్రిప్ ఎరువులు మూడు రోజులు నాలుగు రోజులకు ఒకసారి రోజు ఒకసారి
పిండి వేసి అంతా వేసినావు కాదనా? ఈ పక్కన చెరువు ఉంది కదా, ఆ ఎఫెక్ట్ కూడా ఏమైనా ఉంటుందా?
ఉంటుంది. వాటర్ ఫుల్గా ఉంది కాబట్టి కొంచెం వాతావరణం క్లైమేట్ చల్లదనం ఉంటుంది.
అది కాక ఇదేమన్నా కొత్త భూమేనా?
కొత్తదే
కొత్తదేనా? ఏది మళ్ళీ అంతర పంట ఏదో పెట్టినట్లు చామంతి ఏదో అంటే ఏమన్నా దాని ప్లాన్ ఏమి?
చామంతి పెట్టి
టమాటా చామంతి కూడా ఒకే తరి పూలు వస్తాయి, కాయలు వస్తాయినా?
ఒకవేళ టెంపరేచర్ ఎక్కువయ్యి టమాటా పంట ఎత్తిపోతే అదన్నా ఉంటుంది అనే ఉద్దేశంతో పెట్టినాను.
అయితే మీకు కూడా నమ్మకం, మీకు కూడా టమాటా పండుతుందనే నమ్మకం అయితే లేదు,
మల్టీపర్పస్ చెప్పలేం కదా, నలభై ఐదు యాభై డిగ్రీలు ఉండేవాడు కొంచెం కష్టమే కదా.
కష్టమే కదా ఆ ఉద్దేశంతో పెట్టినారు. కానీ ఇప్పుడు రెండు సక్సెస్ అవుతున్నాయి కదా.
ఇప్పుడు కూడా ఇప్పుడు వర్షం వచ్చినప్పటి నుంచి కొంచెం డెవలప్ అవుతుంది తోట. అంతకుముందు అంత చిన్న చిన్న ములుకల్లాగానే ఉన్నాయి,
అవును లేదా, మే పది వాన పడింది కదా, ఆ వాన ఎఫెక్ట్కి అయితే కాదన్నా ఈ చామంతినా ఇది కూడా సక్సెస్ అయిపోయిందిలేనా?
వర్షాలతో కొంచెం బాగా ఇంప్రూవ్ అయినాయి. చామంతి ఎప్పుడు ఎనీ టైం సక్సెస్ అవుతుంది మంచిగా.
అవుతుంది. ఏసీనా చామంతి?
ఇది సెంటర్లో
అది మామూలుగా ఏం రేటు పడుతుంది అది ఎవరికైనా రైతులకి కూడా పగిరి?
ఇప్పుడైతే ఒకటిన్నర రూపాయి నడుస్తుంది.
ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే టూ రూపీస్ పోతాను. ఇప్పుడు కొంచెం డౌన్ అవుతా వస్తుంది.
ఫిఫ్టీన్ డేస్ పదహైదు రోజులకు ముందు రెండు రూపాయలు అమ్మింది. ఇప్పుడైతే రెండు రెండునా కూడా మొక్కలు దొక్కడంలో ఎండకి అప్పుడు ఎవరో పోసిండ్రు నారు కూడా.
రెండు అమ్మింది. రెండు అంటే కూడా మొక్కలు దొరకడం లేదు, కటింగ్లు దొరకడం లేదు మెయిన్.
ఇప్పుడు ఇది వచ్చేసి ఒకటిన్నర రూపాయలు పడుతుంది చెంటెల్లో.
ఇప్పుడు ప్రజెంట్ ఒకటిన్నర రూపాయి పోతుంది.
ఇప్పుడు ఈ నారు అమ్మినప్పుడు ఏమి రేట్ అమ్మినారు పగిరి? ఈ నారు పూడ్చినప్పుడు
ఇది పొడిచిన ఒక రూపాయి అమ్ముతాను.
ఇప్పుడు ఏమన్నా పగిరి సాహో?
ఏది సాహో రూపాయి అమ్ముతాను. ఇప్పుడు అట్లే పోతుంది, ఎనభై తొంభై రూపాయలు.
ఇప్పుడు ఇది సా ఇది సాహోనే కదా, హండ్రెడ్ పర్సెంట్ సాహోనే కాదన్నా.
సాహోనే హండ్రెడ్ పర్సెంట్ సాహోనే.
ఇప్పుడు ఏమన్నా మళ్ళీ పగిరి డిమాండ్ తగ్గిందా పెరిగిందా, ఎలా ఉంది? రేట్లు టమాటాలు కొంచెం జంప్ అయినాయి కదా,
మామూలు పోతా ఉంది మీడియంగా.
మీడియంగా పోతుంది. అంటే నిలిచడం లేదు, పోవడం లేదు.
అట్లనే ఎక్కువ పోసేదానికి సాధించి పోయలేదు కాబట్టి తక్కువ తక్కువ ఉండే పోతానే కొంచెం.
పార్సల్ ఏమన్నా పోతున్నాయా?
అసలు రేట్ కొద్ది కొద్దిగా పోతుంది.
కొద్ది కొద్దిగా పోతున్నాయి. నీకు తెలిసి బయట ఏమైనా టమాటా ఎక్కువగా నాటుతారన్నా నీ అనుభవం ప్రకారం?
ఇప్పుడు వీటి నుంచి నాటుతారు, ముందు నా నాటిన లేదు, వీటి నుంచి నాటుతారు.
దాదాపుగా ఈ నర్సరీ పగిరిలో నీకు ఎన్ని ఏళ్ళ ఎక్స్పీరియన్స్?
నాకు పదహైదు ఏళ్ళ ఎక్స్పీరియన్స్.
పదహైదు ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు వరకు ఈ సంవత్సరం వేసిన నర్సరీ కాకుండా ముందు వేసిన నర్సరీలు ఎంత మాత్రం పగిరి అంటే ఎన్ని వేల ఎన్ని లక్షలు నారు పడుతుంది నీ దగ్గర?
అప్పుడు తొమ్మిది లక్షల దాకా పడతాను.
తొమ్మిది లక్షల దాకా పడుతుంది. తొమ్మిది లక్షల దాకా ఉన్నా కూడా మళ్ళీ ఈ సంవత్సరం కొత్త నర్సరీ వేసినారు.
ఈసారి మూమెంట్ నార్లు పోతాయనే ఉద్దేశంతో
ఇది ఇదే కొత్త నర్సరీ ఏం అశోక వెజిటేబుల్ నర్సరీ, రాజగోపాల్ నాయుడు.
ఇదే కొత్త నర్సరీ.
ఎవరు అశోక్ మీ కొడుకా?
కొడుకు
కొడుకు కాదనా. ఇప్పుడు ఎట్లా ఎంత ఎంత నారు పడుతుంది లోపల నర్సరీలో?
ఓ పన్నెండు పదమూడు లక్షలు పడుతుంది.
పన్నెండు పదమూడు లక్షలు పడుతుంది. అంటే అప్పటికి ఎన్ని ఎకరాలు నా స్వామి అది?
ఉండదు ఒక ఎకరా దాకా ఉంది.
ఈ అంగల్లో పన్నెండు లక్షలు నారు పట్టే నర్సరీలు ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి,
ఉన్నాయా? ఏ నా తెలిసి లేవునా, నేను చూడలా.
ఇంకా రెండు మూడు ఉన్నాయి. దీనిపైన ఎక్కువ పట్టేది ఉండాలి.
ఉండదా?
ఉన్నాయి
సరే అయితే వద్దు, నర్సరీలు అవి చూద్దాం పద. అయితే ఇప్పుడు నారు ఉందా?
చూద్దాంరా. నారైతే లేదు, తోట పెట్టేసి.
దాంట్లో కూడా తోట పెట్టినారా? ఏమి ఏం తోట?
ఏ టమాటానే సాహో.
ఇప్పుడు దాంట్లో కూడా టమాటా పెట్టినారా? కట్ చేసుకున్నా నీకు పో, ఇంకా వెనక్కి వెళ్ళిపో.
ఇదే చెప్పా,
కాదు నా రాజగోపాల్ అన్న, నీకు ఈ టమాటా నర్సరీలో ఈ టమాటా చెట్లు పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చిందినా?
వేసవికాలము రేట్లు ఉంటాయనే ఉద్దేశంతో పెట్టు.
వేసవికాలం రేట్లు ఉంటాయనే ఉద్దేశంతో పెట్టినా, కానీ నర్సరీలోనే ఎందుకు పెట్టాలనుకున్నావు నువ్వు?
నార్లు ఎంత వేసినా పోతాయి పోవని అనుమానంగా రెండు నర్సరీలు ఉన్నాయి కదా మనకు, వాటిలో చేసుకుందాంలే ఓ పంట చేద్దామని ఉద్దేశంతో పెట్టు.
కాదనా? ఇప్పుడు ఈ నర్సరీ ఇది ఫస్ట్ నర్సరీ వేసినారు కదా మీరు, ఈ బుర్రలు అట్లే ఉన్నాయి, రింగులు ఎట్లే ఉన్నాయి, పైపులు నర్సరీనే కదా.
అన్నీ ఉన్నాయి, నర్సరీనే కదా, వెజిటేబుల్ నర్సరీనే.
ఇది ఎంత నర్సరీ నేల ఇది ఎంతనా? భూమి ఎంత?
ఎకరా ఉంది,
ఎకరా. ఎంత ఎంత పగిరి పడుతుంది అంటే
పడుతుంది ఓ పదమూడు లక్షల దాకా పడుతుంది.
పదమూడు లక్షల దాకా పడుతుంది. పదమూడు లక్షలు వేయింట్రా?
మొత్తం ఎప్పుడు చేసి
ఈ పదమూడు లక్షల నారు అమ్మేశారు, మొత్తం అంతా అమ్మేసారా?
మొత్తం వెళ్ళిపోయింది.
నువ్వు టమాటా నాటక ముందు పదమూడు లక్షల నారు వెళ్ళిపోయింది.
పదమూడు లక్షలన్నర అమ్మేస్తూ మళ్ళీ ఆ పక్క అంతా మళ్ళీ ఈ చెట్లు నాటినాక కూడా ఈ పక్క ఆ పక్క కొన్ని ఒక రెండు లక్షలన్నర దాకా పెట్టింది.
రెండు లక్షల నారు దాకా పెట్టి మళ్ళీ అది కూడా అమ్మేసినావు.
మళ్ళీ రెండు అది కూడా అమ్మేసి
అమ్మేసి ఇప్పుడు ఇది ఫస్ట్ నువ్వు మొలకలు నాటినప్పుడు ఇది ఎట్లే ఉన్నాయన్నా?
అంతా పైన మెస్ కూడా ఉంది.
మిస్ అట్లే ఉన్నింది. మొలకలు బతికించుకొని ఫస్ట్ పూర్తి చేసి
బతికి మళ్ళీ ఒక ఇరవై రోజుల తర్వాత మళ్ళీ తీసేసి
మళ్ళీ చేసినావు. అంతవరకు మొలకలు బతికేదానికైతే నీకైతే మొలకలు బతికింటాయి. సిల్వర్ పేపర్కి ఆ టైంలో మొలకలు బతకలేదు సార్, బాగా బతికినాయి.
బాగా బతికినాయి, బాగా బతికినాయి. ఎడో ఒకటి మీద ఎంత రెండు వందలు మూడు వందలు మొలకలు పెట్టింది.
ఎంత ఎంత ఎన్ని కట్టల పేపర్ వేసినావు?
ఇది ఆరు గంటలు వేసి
ఆరు కట్టలు వేసినావు. ఎంత నారు నాటిండావునా?
ఆరు గంటలు అంటే ఈ డిస్టెన్స్ ఎక్కువ ఉంది, అంతా ఒక ఐదు వేల నారు పట్టింది.
డిస్టెన్స్ ఎక్కువ ఉంది, ఐదు వేల నారు పట్టి ఉంటుంది అంటే. ఇప్పుడు మనకి ఆహా కర్బూజ్ కేసేది అనేసి
ఇది కర్బూస్కి వేసేది కదా, బట్ మనకు బెడ్లు అంతా కవర్ కావాలని మళ్ళీ వర్షానికి పాటు తెగపోతే మనకు మళ్ళీ నర్సరీకి ఇబ్బంది పడతాం కదా.
కా కాదనా. ఇప్పుడు దీనికి వచ్చేసి మెయిన్ ఈ నర్సరీలో పెట్టడం వల్ల మన కట్టలు సేవ్ అయిపోయినాయి కదా.
కట్లు ఏం అవసరం ఉండదు.
ఈ బుట్లో కట్టలు అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయలు కట్టి ఈ కట్టు అనేది కట్టకనే అయితే మొత్తం అంతా నీకైతే కూలోలు సేవ్ కానీ కట్టలు సేవ్ కానీ చాలా సేవ్ అయిపోయింది. అయితే
ఇరవై నాలుగు రూపాయలతో కొన్నే కదా బయట ఉండే కట్టు అంతా, ఇరవై నాలుగు రూపాయలు.
బయటనే కట్టేంత కట్టి నాటినావు, దీనికైతే కట్టలు సేవ్ అయిపోయా.
దీనికైతే మనకు లక్ష రూపాయలు కట్టికే మిగిలినట్లు లెక్క.
బాగా చెట్లు హైట్ వచ్చేసినాయి కదా, ఇంకా నర్సరీ ఈ వైర్ కూడా దాటిపోతాయా
ఏముంది ఏమి ఇబ్బంది ఏమన్నా, అంతకు మించి ఏం పోతాయి
అంతే అంటావా? అయితే కాదా, కాయలు మొత్తం దానికి కమ్మీలు గిమ్మీలు అంతా అడ్డంగా ఉన్నాయి కదా, నీవంతా
ఎట్లా అప్పుడు చూద్దాం,
కాయలు కాసేసారంటావా?
చూస్తే ఏదో మార్గంలో పోతాను.
కాదనా, ఇంత పూత ఇంత పిండి ఇంత కాయ అసలుకి ఇది ఎన్నో నెలల ప్లాంటేషన్?
రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయింది చెట్టుకి. ఈ రెండు నెలలు అంటే ఇది ఆరో నెల ఫస్ట్, నాలుగు మూడో నెల ఫస్ట్ నాటినావా?
నా ఆరో తేదీ నాటిన, నాలుగో నెల ఆరో తేదీ,
మూడో నెల ఆరో తేదీనా? నాలుగు ఆరు నాటినావు, ఐదు ఆరు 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 కరెక్ట్గా రెండు నెలలకి ఇంకా రెండు రోజులు తక్కువ ఉంది అనుకో. నాలుగో నెల కాదా, నాలుగో నెల ఫస్ట్కి మొలకలు అయితే బతికినాయి కదా.
మూడు రోజులు తక్కువ ఉంది.
ఇంత దిగుబడి తీసేదానికి ఏమో లిక్విడ్లు క్యాన్లు స్ప్రేలు
కొన్ని కొన్ని తెలిసి వదులుతా వస్తాను.
తెలిసిన వదులుతా వస్తావు. బాగానే గట్టిగానే వాడినావు అయితే
లేదు నాలుగు ప్యాకెట్లు వదిలిదాన్ని, ఇరవై ఐదు కేజీలు నాలుగు వదిలి, నాలుగులో ఇంకా ఉన్నాయి.
మోట్లో. మళ్ళీ స్ప్రేలు స్ప్రేలు
స్ప్రేయింగ్లో ఒక నాలుగైదు సార్లు పోయి
నాలుగైదు స్ప్రేలు చేసినావు. మొత్తానికి అయితే నీ అంచి పెద్దగా కష్టం లేకుండానే పంట అయితే వస్తుంది. మేమేం ఇబ్బంది పెట్టుకోవాల్సిన పని ఏం లేదు,
పెట్టు పెట్టుబడి ఖర్చు పరంగా ఎట్లయితే మనకు సేవ్ అయింది.
పెట్టుబడి సేవ్ అయింది. ఇప్పుడు ఇప్పుడు వరకు ఎంత అయింది ఇన్వెస్ట్ దీనికి?
ఏంటి మొత్తం ఆడ ఆడ బోరు కాడ అంతకు రెండు లక్షల దాకా అయింది.
నేలంతా
నెల ఒకటిన్నర ఎకరా ఉంది.
మొత్తం అంతా ఒకటిన్నర ఎకరా, ఒకటిన్నర ఎకరాన మనకి రెండు లక్షల దాకా పెట్టుబడి వచ్చింది.
రెండు లక్షలు పైన అయింది.
ఇంకా కాయ దిగుబడి వచ్చేంగా ఒక డెబ్బై ఎనభై రాదు,
డెబ్బై ఎనభై ఈ గడ్డి దవ్వేది వీటిల్లో ఎక్కువ వస్తుంది, పూర్తికి వస్తుంది వస్తుంది ఇంకా ఒక లక్ష రూపాయల దాకా వచ్చిందేమో ఈజీగా
ఖచ్చితంగా వస్తుంది కాయ కోత పడేదానికి. ఇంకా ఎన్న ఎన్న ఒక దినాలు మాగు కాయలు
ఆడొకటి ఆడొకటి కనిపిస్తున్నాయి కదా, వచ్చేస్తాయి పదహైదు రోజులు అట్లా పాట పడతాయి.
పదిహేను రోజులు పడతాయి. దీంట్లో కొంచెం లేట్ అవుతుందేమో కాపు అయితే.
ముందు
పూత అయితే బాగా కందిపోతుంది ఇట్లుంది నా మొత్తానికి అయితే.
ఇప్పుడే అంత బాగా డెవలప్ అవుతుంది.
పొడి కూడా బాగా వస్తుంది. మళ్ళీ పొడి
ముందు నీడ ఉండింది, కొంచెం చెట్టు అంత బాగాలేదు. మెస్ తీసేసినప్పటి నుంచి కొంచెం బాగా డెవలప్ అయింది.
మెస్ తీసేసి మళ్ళీ మెస్ ఈ టమాటా అయిపోతుంటే మళ్ళీ నర్సరీ కంటిన్యూషన్.
మళ్ళీ లాగేసింది ఉండదు అన్ని ఇప్పిట్లా కదా సైడ్
మళ్ళీ అట్లే ఇంకా నర్సరీ వేసుకొని మళ్ళీ పక్కకి చూసుకోవడం. ఇంకా రింగులు పట్లు అన్నీ అట్లా ఉన్నాయి కదా.
ఉమ్. అన్నీ అట్లే ఉంటాయి. నర్సరీకే ఇది వేసింది ఇది. ఇప్పుడు వేసంకాలంలో నార్లు ఎక్కువ పోకపోతే ఊరికే బీడు ఉన్నాయి, మళ్ళీ గడ్డి అంతా దూకుంటా వేస్ట్ అవుతుంది కదా.
నర్సరీ ప్లానే కాబట్టి టమాటా అట్లా ఎక్కించేసాను
ఇట్లా పంట పెట్టి నెక్స్ట్ వచ్చిందను మనం తీగ జాతి చెట్లు కూడా ఏమైనా పెట్టుకోవచ్చు, సూపర్గా ఉంటుంది రా.
దీని మీదకి పందిరి సాగు.
ఒకసారి చూదురా కావాలంటే. పందిరి సాకు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. టమాటా అయిపోతానే మళ్ళీ మనం ఏమన్నా తీగ జాతి చెట్లు పెట్టుకుంటే కూడా మంచి బెనిఫిట్ ఉంటుంది దీంట్లో.
ఈ పందిరి సాగు ఈ విధంగా అయితే ఇప్పుడు
వీటికి అల్లుకుండేదానికి మనం కట్టిన దారాలు ఉంటాయి, వాటికి సపోర్ట్.
సపోర్టు.
వాటింటివి ఎట్లా కమ్ముల మీద అల్లించుకున్నామంటే సూపర్గా ఉంటుంది,
దీనికి నాకు తెలిసి బీన్స్, బీరా, కాకర అయితే బాగుంటుంది నా, సూపర్ ఎక్సలెంట్ గా ఉంటుంది నా.
ఎక్సలెంట్గా వస్తుంది.
కింద కూడా కరుబు చెట్టు కరుబు చెట్టు పడింది చూడండి, ఎంత సైజు వచ్చినాయో.
కరువు చెట్టు ఒకటి పడింది చూడు ఎట్లుందో, అదైతే పది కిలోలు కాబట్టి కిందనే కాసింది.
పంది పంది అల్లే సాగు అంటే బాగా అల్లిండు. మీరు కూడా కాకర బీర ఏమైనా ప్లాన్ చేస్తే బాగుంటుంది దీంట్లో అయితే మంచి దిగుబడి వస్తుందన్నా
నెక్స్ట్ ప్లాన్ అదే ఉంది. నార్లు కానీ మనం తొందరగా వేయమనుకుంటే అదే చేస్తాం.
కాకర బీర.
ఏం పెట్టేసి మళ్ళీ ఓ రెండు నెలలు టూ మంత్స్ తర్వాత మళ్ళీ అంతా క్లీన్ చేసుకునేసి సరిపోతుంది.
అంటే ఏం చేసినా మళ్ళీ నర్సరీ ప్రాసెస్ మీదైతే నర్సరీనే.
మొత్తానికి నర్సరీనే ఇది.
ఇప్పుడు ఇంకా టమాటా అయిపోయిన తర్వాత ఇదే పేపర్కి మళ్ళా తీగ జాతి పండిస్తారు అయితే. రెండో పంట పెట్టే ప్లాన్ కూడా ఉంది మీకైతే, ఖచ్చితంగా పెడతారు
ఉంది ఉంది ఖచ్చితంగా పెడతాం, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పెట్టి పంట తీసి మళ్ళీ తర్వాత నర్సరీ.
నర్సరీ. ఇంకా రెండు పంటలు తీసేయాల, నెక్స్ట్ మళ్ళీ సీజనే అనుకోండి అయితే అంతే.
అంతే.
అయితే ఇప్పుడైతే చూసినాం కదా, బయట ఉండే పంటకి నర్సరీలో లోపల ఉండే పంటకి అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఈయన వచ్చేసి ఇంకా ప్లాన్ గా చూడండి, నర్సరీ వేసినాడు, ప్లస్ పన్నెండు లక్షల నార అయితే సాహు నార అమ్మేసినాడు. అమ్మేసిన తర్వాత మళ్ళీ టమాటా అయితే మళ్ళీ ఐదు వేల నార టమాటా నార నాటినాడు. ఇది కూడా మంచి దిగుబడి వచ్చేట్టుగా ఉంది. కింద అయితే క్రాప్ అయితే చాలా అంటే గ్యాప్ వచ్చింది. గ్యాప్ ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ఇది మెస్ మెస్ ఉన్నప్పుడు మొలకలు నాటుకున్నాడు. మొలకలు ఉన్నప్పుడు సిల్వర్ పేపర్ కే నాలుగో నెలల మొలకలు బతికినాయి అంటే చాలా ఇది ఆశ్చర్యము. ఈ వాతావరణంలో ఎండ ఎక్కువగా ఉంది కదా, కానీ దాని దెబ్బతో అయితే గ్యాప్ వచ్చింది. కానీ పైన అయితే మంచి పంట అయితే దిగుబడి అయితే వచ్చేట్టుగాను కనిపిస్తుంది మనకైతే. ఈ పంట అయిపోయిన తర్వాత మళ్ళా తీగ జాతి అయితే పెడదామని ఆలోచన అయితే ఫుల్ గా ఉంది ఈ రైతుకైతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చూసి మాత్రం గుమ్న అయిపోతుంది. ఓ లైక్ అన్న కొట్టండి, లేకుంటే సబ్స్క్రైబ్ అన్న చేయండి, ఏదో ఒకటి అయితే చేయండి.